Power star Pawan Kalyan stamina ఏంటో చూపిస్తోంది Katamarayudu. వారం కిందట రిలీజ్ అయిన ఈ టీజర్ రికార్డుల మోత మోగిస్తోంది. Fastest million views, fastest fifty million views, fastest one lakh views ఇలా Youtube లో రికార్డులు ఒకదాని తర్వాత ఒకటి బద్దలవుతూనే ఉన్నాయి. తాజాగా ఏ తెలుగు సినిమాకు సాధ్యం కాని మరో రికార్డును Katamarayudu teaser అందుకుంది. Youtube లో రెండు లక్షల లైకులు కొట్టించుకున్న తొలి టీజర్గా రికార్డు నెలకొల్పింది. ఇది బాహుబలి లాంటి మెగా మూవీకి కూడా సాధ్యం కాని ఘనత. శ్రీమంతుడు, జనతా గ్యారేజ్ లాంటి బ్లాక్ బాస్టర్స్ కూడా ఈ మార్కుకు చాలా దూరంలో నిలిచిపోయాయి. కాటమరాయుడును ఉగాది ముందు వీకెండ్లో అంటే మార్చి ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు తేవాలని భావిస్తున్నారు. ఈ చిత్రాన్ని తమిళ హిట్ మూవీ వీరంకు అనఫీషియల్ రీమేక్గా భావిస్తున్నారు. గోపాల గోపాల ఫేమ్ Kishore Kumar Pardasani దర్శకత్వంలో తెరకెక్కుతున్న Katamarayudu ప్రస్తుతం చివరి దశలో ఉంది. త్వరలోనే సినిమాకు గుమ్మడికాయ కొట్టేయనున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.